హలో అండి, ఏదైనా నేను నిన్ననే చెప్పిన, నేను ఏదైనా విషయం ఉంటే తెలుసుకొని ఏదైనా మాట్లాడాలి. తెలియకుండా ఏది పడితే అది మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్ అండి? ఒకరు మాట్లాడడం వల్ల, అది 10 మంది చూడడం వల్ల, పదే పదే అదే చూడడం వల్ల అదే నిజమని ప్రజలు అనుకుంటారు. నేను అతని ఛానల్కు సపోర్ట్ ఇస్తానని మీరు ఎలా అంటారండి? సపోర్ట్ ఇవ్వాల్సిన అవసరం నాకెందుకున్నది? సపోర్ట్ తీసుకోవాల్సిన అవసరం అతనికి ఎందుకున్నది? వాని వీడియోలకే వేల మంది చూస్తూనే ఉన్నారు. నా సపోర్ట్ తీసుకుంటాడా వాడు? నేను తలికే ఉన్న మాటలా తలికే లేని మాటలా నాకైతే అర్థం కావట్లేదు. అతని ఛానల్కు నేను సపోర్ట్ ఎందుకు ఇస్తానండి? నాకు ఏమైనా అవసరం ఉన్నదా సపోర్ట్ ఇవ్వడానికి? దానికి నాకేమైనా సంబంధం ఉన్నదా? నేను మామూలుగా క్యాజువల్గా చూస్తా అంటే ఇక గతం వదిలేయండి, అది కాదు విషయం. సపోర్ట్ అనే విషయం ఇప్పుడు పదే పదే తాపుకొకరు గెలుకుతాను. సపోర్టు నేను ఎందుకు ఇస్తావు అతనికి అని వీడియోలు నేను చూసే చూడద్దు, అదంతా మొత్తం చెత్త వ్యవహారం ఉన్నది, అన్ని ఫేక్ వీడియోలే, అది దరిద్రం మొత్తం వాడి నెత్తి మీద పడి. మరి ఇప్పుడు ఏదైనా చెట్టు ఎదుగుతుంది అంటే ఇరగడానికి అన్నట్టున్నది వాని వేషాలన్నీ నేను చూస్తానండి. నేను తిట్టడం లేదు, ఒక్క మాట బూతు కూడా మాట్లాడ నేను, ఆ అవసరం నాకు లేదు. ఇంకో అతని వ్యక్తిత్వాన్ని మనం ఎందుకు అనాలి? నేను వీడియోల గురించి అంటున్నా, మీరు అంటున్నారు, ఎందుకు అంటున్నారు నాకు అర్థం కావట్లేదు. ఇప్పుడు పట్టు అంటే కప్పకు కోపం, ఇడుము అంటే పాము కోపం అన్నట్టు అయింది ఇప్పుడు నాది కథ. ఇదేంద్రు నాకు ఇటు ఇటు మాట్లాడు అటు మాట్లాడు కాదు, నాకు ఎటు మా సంబంధం లేదు, అర్థమైందా? నేను సపోర్ట్ ఇవ్వాల్సిన అవసరం అతనికి లేదండి. వాడే బొచ్చాను ఎదిగిపోయిండు, లక్షల లక్షలు సంపాదించుకుంటాడు, వేల మంది వ్యూవర్స్ వస్తాను, చూస్తూనే ఉన్నారు. వాడు ఫేక్ వీడియోలైనా కానీ చూస్తూనే ఉన్నారు. తగ్గిందా అంటే తగ్గది, ఎందుకు పెరుగుతూనే ఉంటుంది అది. వానికి ప్రజలకు నచ్చిండు, వాడు ఏది చేసినా మరి వాడి అదృష్టమో మరి వాడి ఏదో అర్థమవుతలేదు. వాడు ఏది చేసినా వాళ్ళు పోతూనే ఉన్నారు, చూస్తూనే ఉన్నారు, మరి అది అర్థమవుతలేదు. మరి ఇప్పుడు నేను ఒక చెప్తా, ఈ సంకనాకే కొంతమంది ఉన్నారు, అట్లే యూట్యూబ్లో ఒకటి పెట్టుకొని ఓ పేరు పెట్టుకొని వచ్చి మెసేజ్లు పెడితే అది శకాల కింద అవుతారు. నువ్వు నాలక కనవాడు రా, ముందుకు రా, నేను కనబడుతున్నా నీకు, ప్రత్యక్షంగా కనబడుతున్నా నీకు. సాటుకుండి అమ్మలక్కల ఆటల్లో ముచ్చట్లేందుకురా? ఇప్పుడు డైరెక్ట్ రా, డైరెక్ట్ మాట్లాడు, డైరెక్ట్ రా, గిది కదని ఏదో సాటుకుంటూ నీకు ఈ మెసేజ్ చేయరాదు, నా తోకమట్ట చేయరాదు. వాటి వచ్చి ఆయనతో వాని ఛానళ్ళకి వచ్చి సొరబాటు, వాని ఛానళ్ళకి వచ్చి ఏది పడుతుంది నీకు ఇష్టం వచ్చి పెట్టిపోతే నువ్వు మోగోనివా? ఆడదానికంటే అటు అటు అటుగాను ఇటు అటు రా, డైరెక్ట్ మాట్లాడు నాతోటి, వీడియో కాల్ చేయి నాతోటి మాట్లాడు. అంత దమ్ము ధైర్యం లేని నువ్వు ఎందుకురా?
ఏం మాట్లాడుతున్నావు నువ్వు? వాడు ఏదో ఏదో పిచ్చి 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 వేషాలు ఏంది అది? అది తలకాయ ఉన్నదా? తలకాయ లేనా? తలకాయ లేనాడు చెప్తాడు ఇసొంటి. తలకాయ ఉన్నాడు వాడు చేయడు. నపుంసకుడు వాడు. నేను చెప్తుంటావా, పెళ్ళానికి సంసారానికి సరిగ్గా చేయనోడు, ఇంకా రకరకాలు ఉంటారు కదా సైకోలు. వీళ్ళే వీళ్ళే వచ్చి ఈ అక్కడక్కడ వచ్చి ఎవరి ఛానల్కైనా కానీ, ఒక నా ఛానలే కాదు, వాస్తవం అది. వీళ్ళు తెరచాటుకు, ఇవి ఏది తెరచాటుకుండే బొమ్మలు, ముంగడికొచ్చి మాట్లాడే వాళ్ళు ఉండేవి, అది ఉండదు. వాడు మెసేజ్ చేయాలంటేనే 10 సార్లు ఆలోచించుకొని ఏ అక్షరం ఏ అక్షరం పెట్టాలి, ఏ అక్షరం పెట్టాలి అని దాన్ని మెల్లమెల్లగా కొట్టుకొని వచ్చి ఆయన ఆ వీడియో కింద ఒకటి మెసేజ్ పెట్టిపోతాడు, అవతలకి కుదరమనేటట్టు. వాడు ఉన్నాడా తెలియదు, లేడా తెలియదు, అది వాడు మొగోడో తెలియదు, ఆడదా తెలియదు. ఎందుకురా ఈ చీర కట్టుకొని వేషాలు, ఈ చీర కట్టుకునే వేషాలు? ఏదైనా ఉంటే డైరెక్ట్గా మాట్లాడు. నేను మాట్లాడతలేనా, నేను ఎదుర్కొంటలేనా, నేను అది మొగాడిని దమ్మంటే గట్ల ఉండాలి. ఇదేంద్ర ఆడిపట్లేశాలు? ఎవరైనా కానీ ఏదైనా కానీ చేస్తే ఉండు, నిలవాడు, లేకపోతే పండుకో. కాంప్రమైజ్గా అటన్నగా ఇటన్నగా ఎటన్నగా ఎటు కాకుండా అటుకే నడువింట్లో వచ్చి లటుక్కుని వచ్చి మెసేజ్ పెట్టి పుట్టుకుని పోతాను. అది ఏమిటికి నీ బతుకు? చేయి దమ్ముంటే వాని లెక్క చేయి, వీళ్ళ లెక్క చేయి, నా లెక్క చేయి. అటుకి నచ్చి మెసేజ్ పెట్టిపోవడేదిరా. వాడు ఎవడో బుర్రుపిట్టిగాడు వచ్చిపోతాడు, వాడు తాపుకోడు ఎవడో. అట్లే అవి ఫేక్ అకౌంట్లు. ఇవాళ ఒక అకౌంట్ తెరుస్తాడు, ఆయన పెట్టిపోతాడు. గదారా తంటని యొక్క గుడ్లు చీగుడ్లు కావాలి, అర్థమైందా? కిందున్న గుడ్లు చీగుడ్లు అవుతాయి. అరే నీకు ఈ lachakka TV, నువ్వు ఈ వీడియో చూడవయ్యా, lachakka TV అయినా నువ్వు ఈ వీడియో చూడు. ఏంది నీ కథ? ఈ భాగవతం ఏంది? ఒక్కరితోటి తిట్ల పడితేనే రక్తం మరిగి పొంగింది ఏడికాడికి. ఇంతమందితో తిట్ల పడుకుంటా నువ్వెట్లా వీడియో చేస్తావో నాకు అర్థమవుతలేదు. ఆ మెసేజ్లు అట్లా ఆన్ చేసుకోరాదు. వాళ్ళు అందరూ నీకు శాస్త్రాలు చెప్తారట, అందరూ శాస్త్రాలు చెప్పడానికి రెడీలు ఉన్నారు నీకు. ఆ శాస్త్రాలు వినరాదు, వాళ్ళే చెప్తారట మొత్తం శాస్త్రాలు. నువ్వు గట్ల కాదు గిట్ల చెయ్యి, గిట్లా ఉండు, గట్ల కట్ల ఇట్లా చెయ్యి అట్లా చెయ్యి అని వాళ్ళు చెప్తారట. వాళ్ళు చెప్పినట్టు చేయరాదు, ఇంక ఎక్కువ వస్తాయి కావచ్చు. వాళ్ళు ఏం చెప్తారో వినరాదు. వాళ్ళని ఎదుర్కొనే శక్తి అన్న లేదా? అట్లా అది మెసేజ్లు బంద్ చేసుకుంటివి. ఎదుర్కొంటే అట్లనే ఎదుర్కో, లేకపోతే ఇట్లనే ఎదుర్కో. బ్యాంక్ వాళ్ళందరూ ఎవరి ఛానల్ నిన్ను అంటాలో వాళ్ళు అదన్నా తీసుకో, ఒక రూట్ అనేది చెయ్యి. లేకపోతే నీ వీడియోలన్నా మార్చుకో, సరి సమానమైన వీడియోలు మంచి వీడియోలు చేయి. ఏదన్నా నువ్వు వాళ్ళు మెసేజ్లు పెట్టేటట్టన్నా చేసుకో, సామరస్యంగా ఉంటుంది. వాళ్ళు తిట్టకుంటారన్నా వీడియోలు చేయి. నేను లేదు లేదు నేను ఇట్లనే వీడియోలు చేస్తాను, నన్ను తిట్టినా పర్వాలేదంటే వాళ్ళు ఎంత తిట్టినా నీకు ఇంత సిగ్గుమానం లేకుంటే ఎట్లా నాకు అర్థం కాదు. కానీ నువ్వు వాడబడుతుంది, నీ పిల్లలు వాడబట్టే, నీ భార్య వాడబట్టే, ఇంకెవరు అతను అన్న ఏదో బారాన బారాన అని వాళ్ళు ఇంతగానో తిడతా అంటే ఎట్లా భరిస్తాను, ఎట్లా తినబుద్ధి అవుతుంది అన్నావు నాకు అర్థమవుతలేదు. ఆ రూపాయలేమో కానీ ఈ మాటలు ఎంత ఉన్నా ఎరికేనా? నువ్వు సంపాదించే రూపాయల కంటే ఈ మాటలు ఎన్ని రకాల తిట్లు వస్తాయో చూసావా నువ్వు? ఏం తిట్లు అవి, ఏంది పంచాంగాలు చదివినట్టు కనబడతాయి. ఒక్కొక్కరి జాతకాలు తిత్తా అంటే పంచాంగాలే. నీ వీడియోలు ఏంది, నీ కథ ఏంది, ఆ భాగోతాలు ఏంది, గంగిరెద్దుల ఏషాలేంది, ఒక్కదానికొకటి చక్కగా లేదని అందరూ మొత్తుకోబడుతుంది, చూసేటోళ్ళు చూడనే పడుతుంది. నీకు కొంచెమన్నా ఆలోచన లేకుండా నువ్వు చేయబడుతుంది. కొందరికి నచ్చుతుందా, కొందరికి నచ్చలేదా ఈ భాగవతం, ఈ కథ? తెల్లారు లేస్తే నీదే పంచాంగం ఓపెన్ చేసినట్టు అవుతుంది, నీ పంచాంగమే నడుస్తుంది. అరే యూట్యూబ్లో మొత్తం నీ వీడియోలు మొత్తం నీకే కనబడతాయి, ఎటు చూసినా నీకే కనబడతాయి. ఇప్పుడు నేను పెడితే నాకు కూడా కనబడుతుంది వందల మందికి. ఏం భాగవతం ఇది చెప్పు? అది చక్క చక్కటి వీడియోలు వాళ్ళకి అర్థవంతంగా చెయ్యి. ఇప్పుడు 50,000 70,000 చూస్తారు కదా, ఇంకో కోటి వరకు చూస్తారు, లక్ష వరకు చూస్తారు కావచ్చు. చెయ్యి ఒకటి, 2 రోజుల కోటి చేయి, 3 రోజుల కోటి చేయరాదు. మంచిగా ఆలోచించుకొని అనకుంటా, ప్రజలు అనకుంటా రకరకాలు చేయబడితే ఒక వాళ్ళందరూ పీక్కోబట్టి, జుట్టు అన్నీ పీక్కోబట్టి, తలకాయ అంతా బాదుకోబట్టి, గుండెలు అన్నీ బాదుకోబట్టి, నీ వీడియోలు ఓ పెడబొబ్బలు, నువ్వెంత బొబ్బలు పెడతావో ఓ ఓ అని మొత్తాలు భుజాలు తడుకుంటారు, ఈ తలకాయలన్నీ గుద్దుకోబట్టి. ఇది ఏం వేసావో నాకు అర్థమవుతలేదా? అట్లా అంకా చెండాలని తిట్టబట్టి నువ్వు ఎట్లా పడతానవో, మరి నీకు ఎట్లా ఇంతగానో తిట్టలు ఎట్లా భరిస్తానవో, నీకు పెద్ద గుండె ధైర్యం ఎవరా నాయన? ఇంతగానో తిట్లను నువ్వు భరిస్తావు అంటే నీకు గుండె పెద్దది నిజంగా చెప్పాలంటే. ఇప్పుడు అర్థమైందా అండి? నేను లచ్చక్క టీవీకి కాదు, బుచ్చక్క టీవీ కాదు, ఏ టీవీకి సపోర్ట్ చేయడానికి నేను అన్నాదా? ఏది లేదు. అర్థమైందా? అది సంగతి మ్యాటరు. ఆ లచ్చక్క టీవీ అయినా ఏం పేరు, కిట్టా కృష్ణ, వచ్చి చూడవయ్యా ఈ భాగవతం. నీ భాగవతం అన్న మార్చుకో, ఆ మెసేజ్లు వచ్చేటట్టన్నా పెట్టుకో, లేకపోతే వాళ్ళ మీద యాక్షన్ అన్న తీసుకో, ఏదన్నా తీసుకో. ఈ మూడిట్లా నీకు నచ్చింది చెయ్యి. ఏది చేయకుండా ఉంటే ఇంకా పోతూనే ఉంటుంది. ఏమున్నది? ఇటు యాక్షన్ అన్న తీసుకో, లేకపోతే వీడియోలన్నా సక్రమంగా చేసుకో, లేదు అంటే కింద మెసేజ్లో వాళ్ళు పెట్టేటట్టన్నా అవకాశం అన్నీ వాళ్ళకు. ఏది ఇవ్వకుంటే వాళ్ళు గుద్దుకొని సావబడుతుంది, చేసి చేసి నువ్వు గుద్దుకొని సావబడుతుంది, ఆ ఉన్న ఆ ఒక్క పొలం సావగొట్టబడుతుంది. ఏంది ఇది కథ? ఈ పంచాంగం ఏంది, దవాఖాన్లు ఏంది, ఇల్లు ఏంది, శ్మశానము, ఏడుపులు, పెడబొబ్బలు, కంటి, ఏంది చెప్పింది? కొంచెం ఆలోచించుకొని ఇక నేర్చుకో, జర జర నేర్చుకొని చెయ్యి. నువ్వు అట్లనే ఉంటావంటే ఈ రెండు పనులన్నా చెయ్యి, ఈ అదన్నా చెయ్యి, లేకపోతే ఇదన్నా చెయ్యి. అంతేనా? ఏదన్నా ఒకటి చేయవా? చేసుకున్న ఏం చేసుడు ఇది? అంత తలకాయ నొప్పి, తలకాయ మొత్తం గలీజ్ అయిపోతుంది వ్యవహారం. ఏం పెంట ఇది వ్యవహారాలు అవుతానే మొత్తం.
రైట్.